60 రోజుల విద్యా ప్రణాళికతో ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించేలా కృషి చేయాలని కలెక్టర్ దినేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ గిరిజన సంక్షేమ మోడల్ జూనియర్ కళాశాలలో ప్రధానాచార్యులతో ప్రకాశం భవనంలోని కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో సమీక్ష సమావేశం నిర్వహించారు.
Sir, infrastructure
మెరుగైన ఫలితాల కోసం 60 రోజుల ప్రణాళికను అన్ని కళాశాలలో ఖచ్చితంగా అమలు చేయాలని కలెక్టర్ అన్నారు. సదరు ప్రక్రియ పర్యవేక్షణ నిమిత్తం కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. జిల్లాలోని ప్రతి కళాశాల 80% ఉత్తీర్ణత ఖచ్చితంగా సాధించాలి. లేని పక్షంలో అటువంటి కళాశాలల ప్రధానాచార్యులు, బోధనా సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మెరిట్ విద్యార్థులు ర్యాంకులు సాధించేలా ప్రత్యేక శిక్షణ ఇవ్వాలని అన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశాలు కూడా నిర్వహించడం వల్ల ఫలితాలు సిద్ధిస్తాయని అభిప్రాయపడ్డారు. సమావేశంలో RIO Simon Victor, inter DIEO Srinivasarao, school game federation కార్యదర్శి ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
గ్రూప్లో
రాయాలి అంటే కాన్సెప్చువల్లీ ఇంపార్టెంట్. I mean ఫిజిక్స్లో this is not learn.
ఇప్పుడు వరకు క్వార్టర్లీ ఎగ్జామినేషన్స్ యొక్క పర్ఫార్మెన్స్ కూడా ఇన్స్టిట్యూట్ వైడ్ చూసాం sir. Actually, I'm very sorry to say, only our government junior college సెక్టార్లో పాస్ పర్సంటేజ్, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లోనే sir, first year pass percentage 43 and second year pass percentage 59 sir. మనం మీరు ఇచ్చిన టార్గెట్ మాకు 80% సార్. లాస్ట్ జూన్లో సేమ్ ఇదే కాన్ఫరెన్స్ హాల్లో మీరు ఇచ్చిన టార్గెట్ మాకు 80% సార్. కానీ these government colleges, they are fail to achieve this 80% sir. Model school somehow sir, high school plus partial sir, KGBV and.
But this is the most important thing more than your high schools. Okay, people who have scored very poor marks in 10th, 10thలో ఎవరెవరు షైన్ చేయలేకపోయారో అలాంటి వాళ్ళు కూడా ఈ +1 +2లో స్కోర్ చేసి అచీవ్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, మీకు తెలిసినదే. Because ఈ 10th తర్వాత, 10th exam తర్వాత పిల్లలకి లాట్ ఆఫ్ మెచ్యూరిటీ వస్తాయి, fast change in their attitude, thinking process, skills, వాళ్ళకున్న మెంటల్ బ్యాలెన్సెస్ ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా ఇంప్రూవ్ అవుతుంది. Okay, because they attain the puberty, both boys and girls, then there is a lot of maturity comes in the thinking process as well. Okay, so దానివల్ల మనకి డల్ స్టూడెంట్స్కి కాన్సెప్ట్ ఏమీ లేదు. ఓకే, 10thలో నువ్వు చాలా తక్కువ మార్క్ తీసుకున్నావు, ప్లస్ 2లో కూడా పనికి రాకుండా ఉంటావు, అట్లా ఏమీ లేదు. So this is the second What is evolution? Okay, so 10th, 8th, 9th, 10th వరకు ఒక కైండ్ ఆఫ్ సైకాలజికల్ ఆస్పిరేషన్స్ ఉంటాయి. +1 +2లో ఇది డిఫరెంట్గా మారిపోతాయి. Okay, so that's why it's very important. So whatever you are going to do these 2 years, మనం +1 అండ్ +2లో ఎట్లా పిల్లల్ని మనం మోల్డ్ చేస్తామో అట్లా వాళ్ళు ఉపయోగంగా వస్తారు. ఓకే, వాళ్ళ తర్వాత ఎక్కడ చదవడము దానికి కూడా సబ్సిక్వెంట్గా అవుతుంది. So more than I mean దీంట్లో అండ్ లాస్ట్ ఇయర్ మీకు అందరికీ చెప్పినట్టు now anyway they have done, you have done your work. ఏదో లాస్ట్ +2 చదవడం, +2 పిల్లలకి already you have completed your academics, almost 95% or 100% academics మీరు కంప్లీట్ చేసి ఉంటారు. So now balance is their motivation and monitoring, అంతే, నథింగ్ ఎల్స్. మీరు కొత్తదిగా వాళ్ళు నేర్పించినది ఏం లేదు. 60 డేస్లో మీరు కొత్తదిగా నేర్పిస్తే కూడా వాళ్ళు అండర్స్టాండ్ చేయడం చాలా కష్టం. బట్ వాళ్ళు ఆల్రెడీ చదివిన విషయాల్లో వాళ్ళకున్న అండర్స్టాండింగ్ లోపల ఉంటాయి. Okay, because you must have given say 1 hour or 2 hours for one particular section, ఏదో ఒక టాపిక్, సే ఫిజిక్స్, ఏదో ఒక magnetism or something, you must have spend some 1 or 2 hours your entire lecture. ఈ 1 or 2 అవర్స్లో వాళ్ళకి ఎంత అర్థమైంది?